కలుసుకొని మనం ఆరాధన చేయడం అంటే అది దేవుని యొక్క మహా గొప్ప కృపే. మనకి బాగా తెలుసు, మీరు చూసే ఉంటారు, 2-3 రోజుల్లో న్యూస్లో చూస్తూనే ఉన్నారు. మరి అహ్మదాబాద్లో ఫ్లైట్ యాక్సిడెంట్, 262 మంది అక్కడికక్కడే సజీవ దహనం అయిపోయి చనిపోయారు కదా. 262 మంది ఒకేసారి చనిపోవడం అంటే అది అసలు మామూలు విషయం కాదు, మామూలు మాట కానే కాదు. అందులో ఒక ఫ్యామిలీ గురించి ప్రస్తుతానికి బాగా వైరల్ అవుతుంది. ఒక డాక్టర్ గారు, ఈ ఫ్యాన్ తీసేయండి, ఒకసారి 2 ఫ్యాన్లు తీసేయని చెప్తాను, కొద్దిగా కూలింగ్ అటు ఇటు సంచారం చేస్తుందా. మరి ఒక డాక్టర్ గారు, మరి ఆయన పేరు మరి ప్రతీక్ అని ఉంది, ప్రతీక్ అలాగే తన యొక్క భార్య, తన యొక్క ముగ్గురు బిడ్డలతో ఆయన లండన్కి ప్రయాణమయ్యి, మరి అతను డాక్టర్ గారు, వాళ్ళ ఆవిడ కూడా డాక్టరే, వాళ్ళిద్దరూ కలిసి మరి ఎప్పటి నుంచో ప్లానింగ్ అనమాట. లండన్లో ఉండొచ్చారు, తర్వాత ఇండియాలో సెటిల్ అయ్యారు, మళ్ళీ తిరిగి లండన్ వెళ్ళిపోదామని పేపర్ వర్క్ అంతా చేసుకొని, కొద్దిగా నాన్న కొద్దిగా తగ్గించి మళ్ళీ పేపర్ వర్క్ చేసుకొని వాళ్ళు వెళ్తూ ఉన్నారు. వెళ్తూ చివరిసారిగా ఒక ఫోటో దిగి వాళ్ళందరికీ, వాళ్ళ ఇంటి వారందరికీ, మేము ఫ్లైట్ ఎక్కేసాము, బాయ్ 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 బాయ్, మళ్ళా మేము లండన్లో సెటిల్ అయిపోవడానికి వెళ్తున్నామని చెప్పి వాళ్ళు బాయ్ బాయ్ చెప్పారు. కానీ అనుకున్న రీతిగా అది టేక్ ఆఫ్ అయింది, కానీ మళ్ళీ అలాగే కిందకి అలా పడిపోయింది. అది అలా పడిపోయి కరెక్ట్గా మెడికల్ హాస్టల్, మరి డాక్టర్స్ యొక్క హాస్టల్ మీద పడిపోయింది. అది హాస్టల్లో అప్పుడే భోజనం చేయడానికి అని చెప్పి వచ్చారంట పిల్లలు. మరి హాస్టల్లో దగ్గర దగ్గర రమారమి 20 నుంచి 30 మంది దాకా చనిపోయారు. ఫ్లైట్లో 242 మంది ఎక్కారు, అందులో ఒకడు బతికాడు, సిబ్బందితో సహా 241 మంది చనిపోయారు. దేవుని బిడ్డలారా, అది ఒక్క నిమిషంలో జరిగిన విషయం అది. మరి అది ఎయిర్ ఇండియా ఫ్లైట్ వాళ్ళు బుక్ చేసుకున్నారు. ఈ మాటను గురించి చెప్పాలంటే నేను ఈ 2 రోజులుగా దాని గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేస్తూ ఉంటే నాకు కొన్ని విషయాలు వెల్లడయ్యాయి, అది నేను ఖచ్చితంగా మీతో పంచుకుంటాను. కానీ ఇది ఆన్లైన్లో కాకుండా నేను ఆఫ్లైన్లో నేను మీతో మాట్లాడతాను. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరి వాక్యం గురించి ఈ యొక్క పితరుల దినోత్సవము సందర్భంగా ఒక వాక్యమును గురించి మనం ఎలాగో ధ్యానం చేయబోతున్నాము. కానీ కీర్తన ఇది కోరాహు రాసిన కీర్తన, ఇది దావీదు రాసిన కీర్తన కాదు, ఇది కోరాహు రాసిన కీర్తన కదా. దేవా, పూర్వకాలమున మా పితరుల దినముల్లో, అంటే మన పితరులు, మన తండ్రులు ఉన్నారు కదా, మన తండ్రుల యొక్క దినముల్లో జరిగిన ఒక విషయం గురించి చెప్తున్నారు. నీవు చేసిన దాని గురించి, నీవు చేసిన పనిని గురించి మేము చెవులారా విని ఉన్నాం. మా పితరులు దాన్ని మాకు వివరించిరి, వాళ్ళు మాకు వివరించారు.
నీవు నీ భుజబలము చేత అన్యజనులను వెళ్ళగొట్టి మా పితరులను నాటితివి. దయచేసి చదవండి, ఇంకో మాట నేను చెప్పాలి. జనములను నిర్మూలం చేసి వారిని వ్యాపింపచేసితివి. వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరచుకొనలేదు, వారి బాహు వారికి జయమియ్యలేదు. హల్లెలూయా, దేవుని స్తోత్రం కలుగును గాక. ఒక చిన్న మాట ప్రస్తావన. మన తండ్రులు విజయం సాధించారు, మన పితరులు విజయం సాధించారు. అయితే ఎవరైతే అన్య జనాంగం ఉన్నారో వాళ్ళు నీవు పారతోలేవు, సమూల నాశనం చేసి అటు తర్వాత మాకు నువ్వు జయమునిచ్చావు. అయితే ఈ విజయానికి గల కారణం ఏంటి అంటే అక్కడ కీర్తనాకారుడు కోరహు చెప్తున్నాడు, మా బుద్ధి వల్ల, మా బలం వల్ల, మా శూరతత్వం వల్ల అయితే కానే కాదు, మా భుజబలం వల్ల కానే కాదు, మరి ఎవరి వల్ల అంటే దాని గల కారణము నీవే ప్రభువా అని చెప్పి దేవుని మహింపరుస్తున్నాడు. శత్రువుల్ని మా చేతికి అప్పచెప్పిన వాడివి నీవే, శత్రువుల్ని మట్టు కరిపించిన వాడివి నీవే, వాడిని పారతోలిన వాడివి నీవే అని చెప్పి ఒక మాట చెప్తున్నాడు. వారు తమ ఖడ్గం చేత దేశం స్వాధీనపరచుకొనలేదు, వారి బాహు వారికి జయమియ్యలేదు, నీవు వారిని కటాక్షించితివి కనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయము కలుగ చేసెను. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ప్రస్తుతానికి ఏది బాగా హెచ్చుగా నడుస్తుందంటే గర్వం. గర్వం చాలా హెచ్చుగా నడుస్తుంది. గర్వము దాని సింహాసనం అది అధిరోహిస్తుంది. ఈ గర్వం వల్ల వచ్చేది ఏంటంటే నాశనము, వినాశనము. గర్వం వల్ల ఎదుగుదల అన్నది ఏమాత్రం ఉండదు. అయితే ఒక విషయము సత్యము, పరమ సత్యము అందరి బిడ్డలు తెలుసుకోవాలి. మనమంటే వస్తున్నాం కాబట్టి మనం తెలుసుకుంటున్నాము. కాకపోతే అందరికీ ప్రపంచమంతా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే గర్వము అన్నది రానే రాకూడదు. ఎందుకంటే మనల్ని లేవనెత్తుతున్న వాడు చెప్పాలి ఆయనే, మనకి విజయం కలగ చేస్తున్నవాడు ఆయనే, మన ఆశీర్వదిస్తున్నవాడు ఆయనే, మన దీవిస్తున్నవాడు ఆయనే, అంతా సమస్తం ఆయనే. ఈ జ్ఞానం ఇస్తున్నవాడు. ఈరోజు చాలామంది జ్ఞానవంతులు చాలామంది ఉన్నారు, IAS IPS ఆఫీసర్లు ఉన్నారు చాలామంది, మీకు తెలుసు. మరి చెస్లో కూడా గొప్పగా జ్ఞానంను ప్రదర్శించి ఆడుతున్న వాళ్ళు ఉన్నారు. క్రికెటర్స్ కూడా ఉన్నారు చాలామంది, మంచి టాలెంటెడ్ బ్యాట్స్మెన్స్ ఉన్నారు. వాళ్ళందరూ చాలా ఉన్నతమైన స్థితులకు మరి వెళ్ళిపోయారు. దేవుని బిడ్డలారా, ఒక మాట చెప్తున్నాను, అందరికీ ఆ టాలెంట్ ఇచ్చింది దేవుడే, దేవుడే ఇచ్చారు. నేను ఇచ్చాను, మీరు స్వీకరించారు. ఇప్పుడు చూడండి, యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న వాళ్ళందరూ పరలోకం వెళ్ళరు.
వెళ్తారనుకుంటున్నారు మీరు? యేసుక్రీస్తు ప్రభు వారు నమ్ముకున్న వాళ్ళందరూ పరలోకం వెళ్ళరు. మరి ఎవరు వెళ్తారు అంటే ఆయన వెంబడించిన వాళ్ళు వెళ్తారు, ఆయన యందు విధేయత చూపించిన వాళ్ళు వెళ్తారు, ఆ వాక్యం ముందు విధేయత చూపించిన వాళ్ళు వెళ్తారు. వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు నమ్ముకున్న వాళ్ళు చాలామంది నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. అన్యులు ఉన్నారు, ముసల్మాన్లు ఉన్నారు, బౌద్ధ మతంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఎందరో యేసుక్రీస్తు ప్రభు నమ్ముతామండి అన్న వాళ్ళు ఉన్నారు. అంటే నమ్మిన వాళ్ళందరూ మరి వెళ్తారని లేదుగా. ఎవరైతే విధేయత చూపిస్తారో వాక్యమందు, వాక్యాన్ని నమ్ముతారో, వాక్యాన్ని నెరవేరుస్తారో వాళ్ళే వెళ్తారు. వాళ్ళు తప్ప వేరే వాళ్ళు వెళ్ళరు. అందుకే నా ప్రభు చెప్పారు, పరలోక రాజ్యపు మార్గము చాలా చాలా ఇరుకైనదే అన్నారు ఆయన. నాశనానికి పోవు మార్గము విశాలమైనది అన్నారు. దేవుని బిడ్డలారా, అయితే మనం ఒక సత్యం తెలుసుకోవాలి, ఒక సత్యం తెలుసుకోవాలి. నువ్వెందుకు ఒబీడియంట్గా ఉండాలి వాక్యానికి? నువ్వెందుకు విధేయత కలిగి ఉండాలి వాక్యానికి? నువ్వెందుకు అనుసరించాలి వాక్యాన్ని? ఎందుకంటే ఆయనే మన బలం కాబట్టి, ఆయనే మన ఆశీర్వాదం కాబట్టి, అన్ని ఇచ్చేటివాడు ఆయనే కాబట్టి, ఆయనే అంత సమస్తమై ఉన్నాడు కాబట్టి, ఇంకా ఆయనే సమస్తము కాబట్టి ఇంకా నువ్వు గర్వించడానికి నీకు నాకు అవకాశము లేదు. దేవుని బిడ్డలారా, అవకాశం లేదు మనకి. ఒకవేళ నువ్వు అవకాశం తీసుకున్నట్టయితే చెప్తున్నాను ఒక మాట, దేవుడు తమము తాము హెచ్చించుకున్న వారిని తగ్గిస్తాడంట. సో నేను మీ అందరు చెప్తున్న ఒక మాట మన మనసును తీసుకోవాలి. మనం ఇప్పుడు ఏ స్థితిలో అయితే ఉన్నామో, ఏ పరిస్థితిలో అయితే ఉన్నామో అదంతా దేవుడిచ్చిందే. ఆ మాటకే కోరాహు ఇలాగా ఒక చక్కని పదజాలం రాస్తున్నాడు. నీ దక్షిణ హస్తమే, చెప్పండి, నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే మాకు, వారికి అనద్దు, మాకు అని చెప్పండి, మాకు విజయం కలగచేసును. మనకి విజయం ఎలాగా చెప్పండి? మూడు విషయాలు: దక్షిణ హస్తము, బాహువు, ఆయన ముఖకాంతియే. దానివల్ల మనము విజయం సాధిస్తున్నాం. మనము జయోత్సవాలతో ముందుకు వెళ్తున్నాం. ఒక వ్యక్తి స్టేట్ ర్యాంకర్ అయ్యి ఉండాలంటే చెప్తున్నాను, మంచివేవన్నా ఉన్నట్టయితే అదన్నీ తండ్రైన దేవుని యొద్ద నుంచే వచ్చాయి. ఈరోజు చాలామంది అంగీకరించట్లేదు. కానీ ఒక మాట, నమ్మి బాప్తిజము పొందు వారికి నిత్య జీవ వారసత్వము, నమ్మని వారికి శిక్షా విధి అన్నారు. వాక్యంలో చెప్పిన మాట. నమ్మి మనందరము విధేయత కలిగి వాక్యాన్ని వెంబడిస్తూ ఉన్నాం. కానీ నమ్మని వారు ఉంటారు కదా, మాకు ఈ తెలివి, ఈ జ్ఞానము మాకు ఇచ్చిన వాళ్ళు ఇంకొకరు ఉన్నారులే అని యేసుక్రీస్తు ప్రభువుని పక్కన పెడతారు చూడండి. వాళ్ళ విషయంలో చెప్తున్నారు, నమ్మని వాళ్ళకి శిక్షా విధి అన్నమాట చెప్తున్నారు. అయితే మనం నమ్ముతున్న వారమైన మనం ఏం చెప్తున్నాం? మన విజయానికి రహస్యం ఏంటి?
చెప్పాలి, అది మీరు చెప్పాలి, అందరూ చెప్పాలి. నీ దక్షిణ హస్తమే ప్రభువా, నీ బాహువే తండ్రి, నీ ముఖకాంతియే మాకు విజయము కలగ చేస్తుంది. హల్లెలూయా. ఆయన ద్వారా మనం గొప్ప విజయాన్ని సాధిస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకని కాబట్టి లేచి మనం నిలబడి.